Welcome to Manidweepa Animal Feeds and Supplements. Organic ఫార్మింగ్లో చివరిది, అతి ముఖ్యమైనది ఫీడ్ మేనేజ్మెంట్. రైతు రొయ్యకి కావలసిన మేతను తక్కువ అందించినా లేదా ఎక్కువ అందించినా చెరువులో రొయ్యలకు అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ మేతల విషయంలో రైతుకు అవగాహన చాలా ముఖ్యమైనది. రొయ్య యొక్క సహజ సిద్ధమైన ఆహార శైలి ఎలా ఉంటుంది అనేది రైతు ముందుగా తెలుసుకోవాలి. నేడు రైతు అనేక రకాల సైజుల్లో ఉన్న మేతలను రొయ్యలకు అందిస్తున్నారు. అయితే రొయ్య సహజంగా ఆహారాన్ని ఎలా తీసుకుంటుంది అంటే దానికి ఉండే దవడలతో ఆహారాన్ని ముక్కలుగా చేసుకుని తీసుకుంటుంది. రొయ్య ఆహారాన్ని ముక్కలుగా చేసుకుని మాత్రమే తీసుకోగలదు. అందువల్ల రైతు సైజు వారి పిల్లెట్స్ను వాడవలసిన అవసరం లేదు. ముందుగా రవ్వలా ఉండే మేతని ఇచ్చి ఆ తర్వాత ఏ విధమైన మేతను అందించినా కూడా రొయ్యలు ఆహారంగా తీసుకుంటాయి. దీనికి సంబంధించి ఏ విధమైన అనుమానం రైతుకు ఉన్నా కూడా రైతు చెక్ట్రే ఆహారాన్ని ముద్దగా చేసి పరీక్షించుకోవచ్చు. అధిక ధరలు కలిగిన మేతను వాడిన రైతులకు ఏ విధమైన గ్రోత్లు వస్తాయో అదే విధమైన గ్రోత్లు ఈ విధానంలో వాడిన రైతులకు కూడా వస్తాయి. రైతులు ఈ ఆహారపు అలవాట్లను లేదా ఎలాంటి మేతలు వాడాలి అనే వివరాలను పూర్తిగా తెలుసుకోవడానికి తక్కువ ధరలో నాణ్యమైన మేత కావాలి అనుకునే రైతులు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. మా వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అందించింది అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మరికొంతమంది రైతులకు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.